ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు ఈరోజు Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయా పాఠశాలల్లో ఆంధ్రకేసరి చిత్రపటానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రకాశం పంతులు గారి సేవలను కొనియాడారు. మండలంలోని బండివెలిగెళ్ల, అలాగే శేషంవారిపాలెం, దర్శిపట్నంలోని నార్త్ ఎన్ఎస్సి పాఠశాలల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే తాళ్లూరు మండలం వెలుగువారిపాలెం ఏఏ ప్రాథమిక పాఠశాలలో హెడ్ మాస్టర్ పోలంరెడ్డి సుబ్బారెడ్డి టంగుటూరి చిత్రపటానికి విద్యార్థులు, సహోపాధ్యాయులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఆ కాల్చి చంపడంతో మిగిలిన వారంతా భయపడి ఎనికిపోయారనమాట. అప్పుడు ఆ చనిపోయినటువంటి ఆ వ్యక్తి మృతదేహం మాత్రం అక్కడ ఉంది. అక్కడికి ఎవరు రావడానికి సాహసించలేదన్నమాట. బ్రిటిష్ వారు పోలీసులు ఏమన్నారంటే, ఎవరైనా ఆ చచ్చిపోయిన వ్యక్తి దగ్గరకు అడిగేశారంటే మిమ్మల్ని కూడా కాల్చేస్తా అనేసరికి ఆ భయంతో మిగతా వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు వాళ్ళ నుంచి ఒకడు ముందుకు వచ్చాడు. చొక్కా గుండెలు ఉప్పదీసి చూపించి రొమ్ము విరిచి, రండిరా దమ్ముంటే కాల్చండి, మీకు ఎంత దమ్ముందో ధైర్యం ఉందో చూస్తా అని చెప్పి అందరికంటే ముందుగా వచ్చి నిలబడిన వ్యక్తి ఎవరనుకున్నారు?
టంగుటూరి వెంకటేశ్వర పంతులు.
అందుకు అప్పుడు ఆయనకి ఆ బిరుదు వచ్చింది. సింహంలా జూలు విదిల్చాడనమాట. అడవిలో జంతువులన్నిటికీ సార్ చెప్పినట్టు రాజు ఎవరు? సింహం ఒక అడుగు ముందు వేసిందంటే మిగిలిన జంతువులన్నీ వెనకడుగేస్తాయి. అలా సింహంలాగా అందరికంటే ముందుగా తన చొక్కా గుండీలన్నీ ఉప్పదీసి ముందు అడుగేశాడు కాబట్టి అలా గర్జించేసరికి బ్రిటిష్ వారి చేతుల్లో ఉన్న తుపాకులు కూడా వణికేసాయి అనమాట. అది అంతటి ధైర్యశాలి అనమాట. అలా మీరు కూడా ధైర్యాన్ని చూపించాలి. మంచి లక్షణాలు కొన్ని వాళ్ళని చూసి నేర్చుకోవాలి.
Like, share, subscribe, and get notification.